మోని, కొంచెం కాఫీ పెట్టవా? ఏమైంది, అలా ఉన్నావు?
ఏం లేదండి.
నిజం చెప్పు, అమ్మేమని అనిందా నిన్ను?
ఆ, లేదండి, అత్తమ్మ ఏం అనలేదు.
లేదే, నిన్ను చూస్తుంటేనే అర్థమైపోతుంది అమ్మ నిన్నేదో అందని. కానీ ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, అమ్మేమన్నా కానీ పట్టించుకోవద్దు, సరేనా?
ఏ ఎందుకండి?
తప్పు ఒప్పో మనం పెళ్లి చేసుకున్నాం, కానీ అది మీ అమ్మోళ్ళకి నచ్చలేదు. కానీ మనం తప్పు చేసామని తెలిసినా కానీ అమ్మ మనల్ని యాక్సెప్ట్ చేసింది కదా. కానీ అమ్మ కూడా మీ అమ్మోళ్ళ చేసుంటే మనం ఎక్కడ ఉండేవాళ్ళమో, మన జీవితాలు ఎలా ఉండేవో కూడా మనకే తెలియదు.
సరే అండి, కానీ మీకు ఒక విషయం చెప్పాలి.
ఆ ఏంటే?
అత్తమ్మ మామయ్య వాళ్ళు ఈ రూమ్లో పడుకుంటున్నారు కదండి, మనకేమో ఆ చిన్న మంచం సరిపోవట్లేదు.
నీ బాధ నాకు అర్థమైంది, రేపు వెళ్ళి తీసుకుందాం, సరేనా?
సరే అండి.
సరే అయితే నేను అమ్మతో మాట్లాడొస్తా. అమ్మా, రేపు మనం బయటికి వెళ్దాం అమ్మా.
ఆ, ఏంట్రా? అవునా, దేనికిరా?
సర్ప్రైజ్ అమ్మా, రేపు అక్కడికి వెళ్ళాక చూద్దాంలే.
అవునా, సరే సరే.
సరే అమ్మా.
అమ్మో, నా కోసం నా కొడుకు ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు.
రండమ్మా త్వరగా.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు ఏంటో? ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా?